B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో కుమార్ నారాయణ భవన్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి ప్రభాకర్, ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవరాం మాట్లాడుతూ ఈ యూనిట్ మహాసభ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఖమ్మంలో నిర్వహించనున్నామన్నారు. ఈ సందర్భంగా మార్చి మూడున మహా ప్రదర్శన బహిరంగ సభను మూడు వందల మంది ప్రతినిధులతో యూనిట్ కాన్ఫరెన్స్ జరుగుతుందన్నారు. వివిధ జిల్లాలకు మహాసభలను ఈ నెల ఇరవై రెండున జిల్లా జనరల్ బాడీ సమావేశం ఉంటుందని వారు తెలిపారు. ఈ సభలను విజయవంతానికి మీ వంతు సహకారం అందించాలని వారు కోరారు. ప్రతి సాధారణ ప్రజల నుంచి కార్మిక, రైతు, ఉద్యోగ, వ్యాపారస్తుల దాకా తమ శక్తి వరకు ఆర్థిక తోడ్పాటును అందించాలని వారు కోరారు. ఈ సభల విజయవంతంలో మీ వంతుగా అన్ని రకాల సహకారం తప్పక అందించాల్సిందిగా.
ఐక్యత, విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఐక్యత. మార్చి మూడు నాలుగు ఐదు తేదీలు జరగబోయే మహాసభల్ని, మార్చి మూడు నాలుగు ఐదు తేదీల్లో జరగబోయే ఐక్యత మహాసభల్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథ విప్లవ రాజకీయ పార్టీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న సామ్రాజ్యవాద వ్యతిరేక, మతోన్మాద వ్యతిరేక, అవినీతికి వ్యతిరేకంగా అనేక పోరాటాల్ని నిర్వహించింది, నిర్వహిస్తూ ఉంది. మరోవైపు ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంటికొక ఉద్యోగం, కేంద్ర ప్రభుత్వం అయితే ఏడాదికి రెండు కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి తను ఈ తొమ్మిది పది సంవత్సరాల కాలంలో రెండు రాష్ట్ర ప్రభుత్వ రెండు ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. వాటి వ్యతిరేకంగా సుదీర్ఘంగా పోరాటం చేస్తూనే ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదే వెలుగులో ఈరోజు భూమి ఏదైతే పోడు భూముల సమస్య ఉందో, అట్లాగే మిగులు భూముల సమస్య దానికి సాధించడానికి జరిగిన పోరాటాల్లో దాదాపుగా వేలాది మంది మీద అక్రమ కేసులు బనాయించబడింది. ఇదే సమయంలో ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించిందో, ఈ నూతన ప్రభుత్వమైన కేసుల్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఏదైతే ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక సోషలిస్టు విప్లవాన్ని తీసుకురావాలనుకుంటే ఏ ఒక్క విప్లవ పార్టీతో సాధ్యం కాదని దేశవ్యాప్తంగా ఈ రోజున్న మూడు పార్టీల్ని తో ఐక్య మహాసభలు నిర్వహించాలని అనేక సందర్భాల్లో, అనేక కోణాల్లో ప్రజా అట్లాగే కార్యక్రమం నిబంధనలపైన చర్చించి ఒక అవగాహనకు రావడం జరిగింది. ఆ అవగాహన మేరకే మార్చ్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మూడు వందల మంది ప్రతినిధులతోని ఖమ్మంలో ఐక్య మహాసభ నిర్వహించబోతా ఉన్నాం. దానికి ముందు రోజుగా మూడవ తేదీన దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మందితో ఐక్య బహిరంగ సభను కూడా నిర్వహించబోతా ఉన్నాం. దీన్ని విజయవంతం చేయాలని, ఈ విజయవంతం కోసం ఈ నెల ఇరవై రెండవ తేదీన నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పార్టీ జనరల్ బాడీ కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఆ జిల్లా జనరల్ బాడీకి పార్టీ శ్రేణులంతా కూడా రావాలని మేము విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఒక అవగాహన అనేది గతంలాగా కాకుండా ఈసారి ఈ ఐక్యత పటిష్టంగానూ ఈ ఐక్యత విప్లవ సాధనలో చివరి వరకు నిలబడుతుందని చెప్పేసి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తా ఉన్నాం.
మిత్రులారా, భారతదేశంలో విప్లవాన్ని విజయవంతం చేయాలంటే ఏ ఒక్క ఎర్రజెండా పార్టీతోని సాధ్యం కాదు. ఎందుకంటే ఈ దేశంలో కులాలు, మతాలు, అదేవిధంగా ఈ అడవులు, మైదాన ప్రాంతాలు అన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ ఏకతాటి మీదకి తేవాలంటే ఖచ్చితంగా ఎర్రజెండా పార్టీలు, ముఖ్యంగా విప్లవ కమ్యూనిస్టు పార్టీలన్నీ ఐక్యమై ఈ దేశాన్ని విముక్తం చేయగలుగుతాయి. అందులో భాగంగానే మూడు పార్టీలతో విలీన మహాసభలు, ఐక్యతా మహాసభల్ని మార్చి నెలలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ జరపబోతుంది. ముఖ్యంగా పదమూడు రాష్ట్రాలలో ఉన్నటువంటి సి సిపిఐఎంఎల్ పిసిసి, అదేవిధంగా సిపిఐఎంఎల్ రెవల్యూషనరీ ఇనిషియేటివ్, అదేవిధంగా ప్రజాపంథ, ఈ మూడు పార్టీలు గత రెండు సంవత్సరాలుగా చర్చలు జరుపుకొని మొత్తం అందరి అభిప్రాయాలు ఏకాభిప్రాయంతో ఒకే విప్లవ పార్టీగా ఏర్పడటం కోసం మార్చి నెలలో మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఒకరోజు బహిరంగ సభ, అదేవిధంగా మరో రెండు రోజులు ఈ మహాసభల్ని జరుపుకొని మొత్తం దేశంలో ఉన్నటువంటి విప్లవకారులకు ఆదర్శంగా నిలబడటం కోసం వాళ్ళందరినీ కూడా ఏకతాటి మీద తేవటం కోసం కార్యక్రమాన్ని రూపొందించుకోబోతున్నాం. కాబట్టి ఇలాంటి మహాసభల్ని విజయవంతం చేయాలన్నా, లేదు విప్లవ సంస్థల్ని ఏకతాటి మీదకి తేవాలన్నా ఆర్థికంగా అదేవిధంగా ఆర్థికంగా సహకరించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ ముఖ్య కార్యకర్తలతో కూడా సభ జరుపుకోబోతున్నాం. ఈ సభకు పార్టీ సభ్యులందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపంథాగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్యక్రమంలో డివిజన్ నాయకులు ఎం ముత్తన్న, సబ్ డివిజన్ కార్యదర్శి బి కిషన్, సబ్ డివిజన్ నాయకులు గంగన్న, you Rajanna, Durgaprasad, Anil Kumar, Nikhil, Arvind, D Nikhil తదితరులు పాల్గొన్నారు.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.